అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. గమనించండి ప్రియులారా, ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు మారు మనసు పొందాల్సినటువంటి అవసరత ఉన్నది అనేది ఈ వాక్య సారాంశము. ఇక్కడ ఒక చిన్న బిడ్డను ఆయన తన దగ్గరకు పిలుచుకొని అక్కడున్న జనసమూహం మధ్యలో ఆ బిడ్డను నిలవబెట్టి ఒక మంచి ఉదాహరణగా చెబుతూ ఉన్నాడు. మీరు మార్పు చెందాలి. ఎంతవరకు అంటే ఒక చిన్న బిడ్డ లాంటి మనస్తత్వము మీకు రావాలి. చిన్న పిల్లలకు ఎలాంటి కపటం ఉండదు, ఏ విధమైనటువంటి కుట్రలు కుతంత్రాలు ఉండవు. ఒకవేళ చిన్నపిల్లలు గొడవపడ్డా వెంటనే మరిచి మరల కలిసి ఉంటారు. వారి యొక్క హృదయము పవిత్రంగా ఉంటుంది. అలాగే ప్రతి క్రైస్తవుడు క్రైస్తవురాలు ఆ బిడ్డలాంటి పారదర్శకమైనటువంటి నీతియుక్తమైన పవిత్రమైన మనసు కలిగి మనం ఉంటేనే మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామని యేసయ్య తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ స్థాయికి మీరు నేను మనము తగ్గి పిల్లల వంటి మంచి మనస్సు, కపటము లేని కలుషము లేని మనసు కలిగి ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. అందరికీ వందనాలు.